ముఖ్యంగా రేపు మా సోదరి మణి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారి నామినేషన్కు మా గౌరవ ముఖ్యమంత్రి గారు మూడు గంటల ప్రాంతంలో కలెక్టరేట్ కు రానున్నారు మరి ఏడు నియోజకవర్గాల నుంచి ఊహించని విధంగా ప్రజలు తరలి వస్తారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది దీన్ని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి కూడా మల్కాజ్గిరి పార్లమెంట్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఏదేమైనప్పటికీ కూడా ఈ పార్లమెంట్లో బాధాకరం ఏంటంటే ఊహించని విధంగా మా రేవంత్ అన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారి కష్టా ఫలితం ప్రభుత్వం రావడం జరిగింది కానీ గ్రేటర్ హైదరాబాద్ లో ప్రజలు ఓ కన్ఫ్యూజ్ స్టేట్ లో ఉండే రూలింగ్ పార్టీ తప్పకుండా మళ్ళా బీఆర్ఎస్ఏ వస్తుంది వీళ్ళతో తలనొప్పులు ఎందుకు మళ్ళీ ఏదైనా కొత్త ఉద్యమం ప్రారంభం చేస్తారేమో రెండు వేల ఒకటి నుంచి తెలంగాణ ఉద్యమం వలన ఎన్నో ఇబ్బందుల పాలు చేశారు ప్రభుత్వం వచ్చిన తర్వాత సపరేషన్ ఆఫ్ స్టేట్ అయిన తర్వాత మళ్ళీ అందరితో మంచి ఉండి ఏది ఇచ్చినా ఫస్ట్ ప్రయారిటీ కాంట్రాక్ట్లు అన్ని మాకే ఇచ్చారు మనకి ఎందుకు గొడవలు వీలుతుందని చెప్పి ప్రజలందరికీ ఇష్టం లేకపోయినా కూడా రూలింగ్ బిఆర్ఎస్ఏ వస్తుందని చెప్పి వన్ సైడెడ్ గా బిఆర్ఎస్ వేయడం జరిగింది ఇవాళ బాధపడే విషయం ఏంటంటే ప్రభుత్వం ఉన్నప్పటికీ ప్రజలు ఎక్కడికి వెళ్ళినా బాధపడతా ఉన్నారు అయ్యో పెద్ద పొరపాటు జరిగింది ఇవాళ డెవలప్మెంట్ కు ఇబ్బంది అవుతా ఉంది ఎమ్మెల్యేలు ఎవరు అందుబాటులో లేరు ప్రభుత్వం ఉన్నప్పటికీ ఒక ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యే లేరని బాధపడతా ఉన్నారు ఇలా రిప్రజెంటేషన్ అవసరం మరి పార్లమెంట్ లో ఒక మహిళ కూడా లేదు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక మహిళకు అవకాశం ఇచ్చింది నేను ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ కుటుంబ సభ్యులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఢిల్లీకి పంపించవలసిన అవసరం ఎంతైనా ఉంది ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే లేకున్నా మా ఇన్ఛార్జ్ ఎవరైతే కాంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో ఢిల్లీకి పంపించిన తర్వాత అభివృద్ధిలో మేము పూర్తి బాధ్యత వహిస్తామని చెప్పి మల్కాజ్గిరి ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉంది పర్సెంట్ ఊహించని విధంగా డెవలప్మెంట్ చేస్తాం ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి పార్లమెంట్ కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు కాంటెస్టెడ్ ఏడు కాంటెస్టెడ్ క్యాండిడేట్లకు పిలిచి చెప్పడం జరిగింది మీరు ఎంపీని గెలిపించుకొని రండి మీకు అభివృద్ధికి డోకా ఉండదు మీరు ఊహించని విధంగా నేను అభివృద్ధి చేస్తానని చెప్పి ప్రామిస్ చేశాను అదే విధంగా ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మరి నిన్న హరీష్ రావు గారు కామెంట్ చేస్తా ఉన్నారు అంటే ఇంకా ప్రభుత్వంలో ఉన్నామనే విధంగానే ప్రవర్తిస్తా ఉన్నారు అహంకారం ఎక్కడ కూడా తగ్గలేదు జాగ్రత్తగా మాట్లాడాలి ఎందుకంటే ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ కుటుంబంలో ఎవరు కూడా నిద్రపోయే పరిస్థితి ఉండదు మీరు చేసిన కుంభకోణాలన్నీ తీయడం ఖాయం ఏవైతే అసైన్మెంట్ భూమిలకు పాస్బుక్ ఇప్పించిండ్రో బినామీ పేర్ల మీద మరి అదే విధంగా వగ్బోర్డ్ భూములకు ఎన్నోసీలు ఇప్పించినో మరి మల్లన్న సాగర్ లో ఎన్నో కుంభకోణాలు ఉన్నాయి అసలు ఎవరికి లేకున్నా బినామీ పేర్ల మీద పాస్బుక్లు సృష్టించుకొని వారి పేరు నుంచి హరీష్ రావు పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేసుకోబడ్డది ఇవన్నీ కూడా ఎన్నికల తర్వాత మీ చిట్టా ఇప్పుతాము జాగ్రత్తగా మాట్లాడండి ఎవరెవరు కుంభకోణాలు ఉన్నారో వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నట్టు ఊహించుకుంటున్నారు పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపాన పోలేదు కానీ వసూళ్లకు పాల్పడ్డారు ఎవరైతే మీడియేట్ చేసి డబుల్ వసూలు చేసినారో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం మిమ్మల్ని తప్పకుండా వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఎవరెవరు డబ్బులు తీసుకున్నారో వారందరినీ కూడా జైలుకు పంపించడం ఖాయం అని చెప్పి కూడా పత్రిక ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా వారందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం ఏదేమైనప్పటికీ కూడా దళిత బంద్ అని చెప్పి ఒక కాన్స్టిట్యసీలో మినిమం రెండు వందల గ్రామాలు ఉంటాయి వంద దళిత బంధులు ఇచ్చి హరీష్ రావు అంటున్నారు దళిత బంధు ఇచ్చినమని ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు అంటే కొందరు ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ కార్యకర్తలకి ఇచ్చిరని చెప్పి వాళ్ళ కార్యకర్తలను కూడా సాటిస్ఫై చేయలే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రెండు వందల ఉంటే ఒక్క గ్రామాల దాదాపు కొన్ని గ్రామాలు రెండు వందల కడుపు ఉంటది దళితులై కొన్ని గ్రామాల్లో వంద కడుపు ఉంటుంది అంటే రెండు రెండు గ్రామాలకు కలిసి ఒక్కరికి వేయలే అంటే వాళ్ళ కార్యకర్తలకు కూడా సాటిస్ఫై చేయలే అందుకే ఇలా పార్టీ ఖాళీ అవుతా ఉంది బీఆర్ఎస్ పార్టీది అడ్రస్ గల్లంత అవుతా ఉంది మరి ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు టచ్లున్నారంటున్నారు మీరు గతంలో చేసిన పొరపాటే ఏదైతే మా తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారో ఆ తెలంగాణ ఇచ్చిన తర్వాత పార్టీని విలీనం చేస్తామన్నారు పార్టీని విలీనం చేయడం సంగతి పక్కన పెట్టండి కానీ కాంగ్రెస్ పార్టీ లేకుండా చేద్దామని ఎమ్మెల్యేలందరి డబ్బులకు కొనుగోలు చేసి ఉన్న సంగతి తెలుసు ఆ రోజు ఏం చెప్పారు కాంగ్రెస్ పార్టీ లేకుండా పోయిందని ఇక్కడ ప్రజల మ్యాండేట్ తో ఆ ఎమ్మెల్యేలు గెలవబడ్డారు ఇలా ప్రజలు మ్యాండేట్ ఇచ్చిండ్రు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అయిన తర్వాత వారి కష్టాజితం గ్రౌండ్లకెళ్లి ఎంత హార్డ్ వర్క్ చేసిర్రో మనం చూసినాం ఎన్ని కేసులు బుక్ అయినాయో టోటల్ కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేసినాం వాళ్ళ కూతురు పెళ్లికి కూడా ప్రశాంతంగా పెళ్లి చే చేయకుండా ఎన్నో ఇబ్బందుల పాలు చేసిండ్రు దానికి శాపం ఇలా ప్రజలందరు తిరగబడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చిండ్రు ఇలా మళ్ళా ఇది ప్రజాస్వామ్య దేశం ఎవరు మాట్లాడినా కూడా తెలివిండి మాట్లాడుతున్నారా లేదా తెలియదు నాకు ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు వచ్చేస్తారంటున్నారు ఇక్కడ ప్రజలు తిరగబడే రోజులు వచ్చినాయి అటువంటి పరిస్థితి లేదు అయినా మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు వచ్చిన వాళ్ళందరూ ఇలా గుండె చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకొని ఒక్కరు కూడా సాటిస్ఫైలో లేరు ఎవరికి సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా గేట్ లోపలికి రానియలే కలరు బూసి వదిలిపెట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా ఉండదు కాంగ్రెస్ పార్టీలో ఒక రెస్పెక్ట్ ఉంటది సెల్ఫ్ రెస్పెక్ట్ కాంగ్రెస్ పార్టీ అంటేనే జీవో జీనేదో ఆ విధంగా ముందుకు పోతుంది సెక్యులర్ పార్టీ అన్ని మతాలను గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఇవన్నీ కూడా వాచ్ చేస్తా ఉన్నారు తప్పకుండా ఈ పార్లమెంట్ లో పదిహేను సీట్లు గెలవడం ఖాయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ